kavali పట్టణ నడిబొడ్డున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు, kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, వంగవీటి మోహన్ రంగా కుమారుడు రాధాకృష్ణ సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. భారీగా జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. kavali ఎమ్మెల్యే సహాయ సహకారాలతో ఈ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా విగ్రహ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ మాట్లాడుతూ వంగవీటి రంగా అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
బాబు రిమోట్ అతను అన్న మీరు నొక్కండి అన్న. Start one two three.
నా నా చూడు బాబు, నాది బాబు, చూడు చూడు చూడు.
అమర్ రహే వంగవీటి మోహన రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన రంగా, అమర్ రహే వంగవీటి మోహన రంగా.
నా చూడు ఎట్ట వస్తుంది చూడు క్లారిటీ.
కాంస్య విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన అతిరథ మహారథులైనటువంటి నిమ్మల రామానాయుడు గారికి, పొంగూరు నారాయణ గారికి, తనయుడు రాధాకృష్ణ గారికి, అందరికీ కూడా రాముడి జననం ప్రకృతి పులకించి వర్షం కురిపించింది. రంగా గారి విగ్రహ ప్రతిష్ట, రంగా గారి విగ్రహ ప్రతిష్ట ఒక మహానుభావుడు పుడితే ప్రకృతి అంతా పులకిస్తుందని మన చరిత్రను చదివాం. ఈనాడు రంగా గారి విగ్రహ ప్రతిష్ట జరిగితే ప్రకృతి కూడా పులకించింది. ఆ విగ్రహాన్ని తడిసి ముద్ద చేసిందంటే ప్రకృతి దీవెనలు కూడా ఆయనకున్నాయి, ఆ కుటుంబానికి ఉన్నాయి, ఆ రంగా తనయుడైన రాధాకృష్ణ కూడా ఉన్నాయి, మా అందరికీ ఉన్నాయి. ఎందుకంటే మేమందరం కూడా ఈరోజు సమిధులు.
లాగా పాల్గొన్నాం. ఆయన జ్యోతిని వెలిగించడానికి కావలి నడిబొడ్డున రంగా గారి విగ్రహ ప్రతిష్టని చేసిన దాంట్లో మేము కూడా సమితి లేనందుకు మేము కూడా పులకించాం. ఆ ప్రకృతి మమ్మల్ని కూడా తడిపిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడిని కావలికి పరిచయం చేసిన కాపు నేతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు ఎదుర్కొని ఈ విగ్రహం పెట్టడం కొరకు పది సంవత్సరాల నుంచి యువకులతో స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమం కాపు ఉద్యమంగా ప్రకటనలు వంద ఒకటిన్నర సంవత్సరాల నాడు శంకుస్థాపన చేస్తే రేపటి నాలుగో తేదీ ఆయన పుట్టినరోజు ముందునే వీళ్ళిద్దరు చేతుల మీదనే చేయాలని, వాళ్ళిద్దరూ రామలక్ష్మణ్ లాంటి ఇద్దరు నారాయణ రాముల మధ్య మా విగ్రహ ప్రతిష్ఠ కావాలని కోరినప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చాం. ఈ రాముడు ఆ నారాయణుడు ఇద్దరు కలిసి రాధాకృష్ణుడుగా వచ్చి అందరూ కలిసి ఈ విగ్రహాన్ని ప్రారంభించడానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎందుకంటే కాలాతీతమైంది, మనం మీరందరూ వర్షంలో తడుస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎవరికైతే తన అవసరం ఉందో, ఎవరికైతే కష్టం వచ్చిందో, ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా రంగా గారు ఆ రోజు ఆ రోజు పర్టికులర్ గా మనం చూస్తాం, ఒక ఇళ్ల స్థలాల కోసం, ఒక ఇంటి పట్టాల కోసం మరి ఎంతో మంది పేదల పక్షాన ఆయన తోటి ఉండేటువంటి ఆ రిక్షా పుల్లర్స్ గాని, మరి జట్టు కార్మికులు గాని, భవన కార్మికులు గాని, ఎవరైతే దిగువ స్థాయిలో ఉన్నటువంటి పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వర్గాలందరికీ కూడా ఆశా జ్యోతిగా ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు నడిచినటువంటి చరిత్రే ఈ రోజు మనందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలే కాదు, ఆయన ఆశయ సాధన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా, ఏ వీధికెళ్ళినా, ఏ ఓడకెళ్ళినా ఆయన మాట, ఆయన పేరు మారుమోగుతుంది అని అంటే ఆయన ఆ రోజు ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం చేసినటువంటి కృషి అనే విషయాన్ని సందర్భంగా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, మరి అటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి తనయుడిగా మన రాధాకృష్ణ గారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రంగా గారి తనయుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా కూడా తరగని అభిమానంతో ఎంతో మంది ఆరాధించేటువంటి అభిమానులు ఈ రోజు ఉన్నప్పటికీ కూడా రాధా గారు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనేటువంటి ఒక మంచి మనస్తత్వంతో ఉన్నటువంటి వ్యక్తి.
ఎవరు ఏ సమయంలో కలిసినా ఆప్యాయంగా అనురాగంగా హత్తుకునేటువంటి విధంగా వాళ్ళతో కలిసి మెలిసేటువంటి మంచి మనస్తత్వం స్వభావం ఉన్నటువంటి రాధా గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఆ యొక్క రాధా గారికి కూడా రాబోయేటువంటి రోజుల్లో, ఎందుకంటే మేము కూడా ఆ రోజు మరి రంగా గారి యొక్క అభిమానులుగా, రంగా గారి యొక్క స్ఫూర్తితో నేడు కూడా బడుగు బలహీన వర్గాల వారికి సేవ చేసేటువంటి కార్యక్రమంలో ఏ రకంగా అయితే మేము రంగా గారిని స్ఫూర్తిగా తీసుకుని పనిచేస్తున్నామో, రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా మా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి తరఫున వంగవీటి రాధా గారికి కూడా ఈ రాష్ట్రంలో సముచితమైనటువంటి స్థానం తీసుకునేటువంటి బాధ్యత కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకోబోతున్నారనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో కష్టాల్లో ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్థితిలో రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన నాటి నష్టం కంటే ఈ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు పాలన వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది.
విగ్రహ ప్రతిష్ట చాలా చక్కగా జరిగింది. అయితే మనకు వాతావరణం కూడా చాలా చక్కగా పూల వర్షంలాగా చక్కగా రావటం పోవటం రావటం పోవటం జరుగుతుంది. ఏదైనా ఒక కార్యక్రమం జరిగినప్పుడు వర్షం వచ్చిందంటే దాన్ని చాలా శుభసూచకంగా తీసుకుంటారు. అయితే ఇక్కడ చాలా చక్కగా పూల వర్షమే మనకు కురుస్తూ ఉంది. రంగా గారిని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు కోట్ల మంది ప్రజలు ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలోనే కాదు, ఇతర దేశాల్లో ఉండే తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నారు వారు. ఇలాంటి విగ్రహాలు మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లోనే కాదు, ఇతర దేశాల్లో కూడా యాక్చువల్గా అనేక దగ్గరల రంగా యొక్క విగ్రహాన్ని యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది. వారి గురించి నాకు చక్కగా ఒక వీడియో చేశారు. వారు నైన్టీన్ సెవెంటీలో కృష్ణా జిల్లాలోని కాటూరు నుంచి విజయవాడకు రావటం, అక్కడ వారు వారి బ్రదర్ వారి బ్రదర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో హత్యకు గురి కావటం. అయితే రంగా గారు నైన్టీన్ ఎయిటీ వన్లో రాజకీయ ప్రస్థానం చేసి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారి గుండెల్లో చిరస్థాయిగా నిండిపోయారు. ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ ఆ ప్రజల హక్కుల కోసం పోరాడారు. జైల్లో ఉండి ఒక ప్రజానాయకుడిగా కలిసిన వ్యక్తి రంగా గారు.
అంటే ప్రజల గుండెల్లో ఉండబట్టే ఆయన జైల్లో ఉన్న గెలవగలిగాడు. అలాంటి గొప్ప వ్యక్తి రంగా గారు. రంగా గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రజల కోసం వారి పోరాటం చేస్తూ వారి కోసం వారు హత్య చేయబడ్డారు. అయితే హత్య చేయబడిన వారిని ఈరోజు ప్రజలు ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత, ముప్పై ఏడు సంవత్సరాలైనా రోజు రోజుకి వారి మీద అభిమానం పెరుగుతుంది. రోజు రోజుకి ఈరోజు ఈ రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రంలో కాదు, అభిమానం పెరుగుతూ అభిమానం పెరుగుతూ ఉండాలి. దానికి కారణం ఏంటంటే వారు చేసిన సేవ, ప్రజలు, బడుగులు, పేదలు, నిరుపేదలకి ఎంతో సేవ చేశారు. వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు కూడా యాక్చువల్గా సేవ చేస్తూ ప్రజల ముందుకు వస్తున్నారు. నేను ఒక్కటే చెప్పేది, అటువంటి వారి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క స్ఫూర్తితో మాలాంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రజాసేవ చేస్తున్నారని నిక్కచ్చిగా నేను చెప్తూ, ఈరోజు ఒక విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడమే కాదు, వారి స్ఫూర్తిగా యువకులు కూడా తీసుకొని ముందుకు పోవాలని నేను అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.